మీ కలిసి ప్రయాణం చేసాం మీ అందరితోని కలిసి బతికాం సో మీకన్నా ఈ యాక్టివిటీ కన్నా ఇంపార్టెంట్ దేర్ ఇస్ నో అదర్ టెంపుల్ ట్రూ ఐ ఫీల్ ట్రూ అండి సో కమింగ్ టు ద పాయింట్ అనిష్ గారు అసలు మీరు సినిమా ఇండస్ట్రీలోకి రావడం అన్నదే నాకు చాలా విచిత్రంగా అనిపిస్తుంది హౌ కమ్ ఇట్ హ్యాపన్ సార్ ఐ థింక్ ఇట్ వాస్ డెస్టినీ అండి అంటే ఐ హ్యావ్ ఐ వాస్ ఆల్వేస్ డ్రాన్ టువర్డ్స్ సినిమా ఐ వాస్ ఆల్వేస్ డ్రాన్ టువర్డ్స్ థియేటర్ స్కూల్లో నా నా నేను లక్ స్కూల్లో థియేటర్ ప్రోగ్రామ్స్ చాలా ఉండేవి అనమాట థియేటర్ క్లాసెస్ డ్రామా క్లాసెస్ అవన్నీ సో ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు రవీంద్ర భారతిలో స్కూల్ ప్లేస్ చేయడము దాంట్లో యాక్ట్ చేయడము డైరెక్ట్ చేయడము రాయడము సో ఇవన్నీ చిన్న ఐ మీన్ స్కూల్ లెవెల్ నుంచి అలవాటు ఉండే కాలేజ్కి వెళ్ళేసరికి ఆఫ్కోర్స్ లైక్ ఎనీ मिडिल क्लास फैमिल प्रोफेषन फोकस निजा कॉलेज स्टडिंग पोलीट सैन एकनाम सिल्प फोकस वन इयर तरवाई फेल इट वॉज नाट मै कॉली अंड मै सैलली सी मै सैल्फ यू नो बी ब्यूरोक्राट सम అంటే ఐ వాస్ ఫీలింగ్ వెరీ అన్సెటిల్డ్ ఇన్ ఇన్ మై లైఫ్ అంటే అప్పటికి యునోట్ సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ ఓల్డ్ కదా కాలేజ్ లో ఫస్ట్ ఇయర్ కి ద ఇల్యూజన్ ఆఫ్ కాలేజ్ ఎందుకో ఆ బబుల్ బర్స్ట్ అయింది అండ్ సివిల్స్ మీద ఫోకస్ ఒక వన్ ఇయర్ వరకు ఉండేది కానీ బై ది ఎండ్ ఆఫ్ ద ఫస్ట్ ఇయర్ వాజ్ లైక్ ఇది కాదు నా ప్లేస్ నేను లైబ్రరీ కూర్చోలేను బుక్స్ చదవలేను సంథింగ్ వాజ్ ఆఫ్ అండ్ ఐ స్టార్ట్ ఎట్ క్వశ్చనింగ్ మై సెల్ఫ్ వడ్ ఐ వాంట్ డూ వాట్ వాట్ డి ఐ ఎంజాయ్ ది మోస్ట్ గ్రోయింగ్ అప్ అండ్ ఐ రియలీ ఎంజాయిడ్ బీయింగ్ దోస్ ప్లేస్ బీయింగ్ దోస్ డ్రామాస్ ఆల్ దోస్ కిట్స్ అండ్ రవీంద్ర భారతి సో లక్కీలి ఐ డోంట్ నో ఇట్ ఈస్ క్వశ్చన్ ఆఫ్ టైం అండ్ లొకేషన్ దిస్ ఇస్ ఎప్పుడు నైన్టీ ఫైవ్ నైన్టీ సిక్స్ ఆ టైమ్ పీరియడ్ లో నా కాలేజ్ వాజ్ సరౌండెడ్ బై థియేటర్స్ అండి సప్న సంతోష్ రామకృష్ణ థర్టీ ఫైవ్ సెవెంటీ ఎంఎం సూర్య థర్టీ సెవెంటీ ఎంఎంకుండా అసలు రోజు ఇంకా మార్నింగ్ షోలు మ్యాట్నీలు ఈవినింగ్ షోస్ సమ్ టైమ్స్ అది చూసుకొని ఇంటికి వచ్చేవాడిని అనమాట ఐ వాజ్ జస్ట్ విత్ ద వరల్డ్ ఆఫ్ సినిమా అక్కడున్న పక్కన ఉన్న లో బుక్ స్టాల్స్ లో స్క్రీన్ మ్యాగ్జిన్ యూనో తీసుకోవడము అంటే సినిమా హిస్టరీ మీద బుక్స్ పికప్ చేసుకొని దాన్ని దాన్ని చదవడము ఐ జస్ట్ గాట్ రియలీ రియలీ రియలి ఫ్యాసినేటెడ్ అండ్ బై ద టైమ్ ఐ వాజ్ రెడీ టు గ్రాడ్యుయేట్ ఇన్ నైన్టీ సెవెన్ నాకు ఆప్షన్స్ ఉండే అప్పటికి కిందే జీపీ ఉంది కదా కోటీలో సో అక్కడ అప్లికేషన్ ఫార్మ్స్ యూ కెన్ ఫిల్ లైక్ ఐన్ ఐ రూంబా గెటింగ్ ది అప్లికేషన్ ఫార్మ్ ఫర్ ఎఫ్టిఐన్ఎస్డి థింకింగ్ ఇంకా మనం అప్లై చేసి ఇలా వెళ్తే ఫిల్మ్ స్కూల్కి వెళ్తే బెటర్ ఏమో కానీ ధైర్యం లేకుండే అమ్మ నాన్నకి ఎలా చెప్పాలి ఇది కానీ త్రూ సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ ఐ గాట్ లీ అండ్ ఐ స్టార్టెడ్ వర్కింగ్ ఇన్ అ ప్రొడక్షన్ కంపెనీ ఇన్ నైన్టీ సెవెన్ ఇట్ సెల్ఫ్ అన్ అసిస్టెంట్ డైరెక్టర్ అక్కడ అప్పుడు మనీశంకర్ అని ఫిల్మ్ మేకర్చర్స్ అప్పటికి నాకు ఫోటోగ్రఫీ మీద ఇంట్రెస్ట్ ఉండే ఐ వాస్ హ్యాంగింగ్ రౌండ్ ఒక స్టూడియోలో దే జస్ట్ మై పిక్చర్స్ ఆయన అది చూసి హీ జస్ట్ ఆస్ట్ మీ టు కమ్ ఓవర్ టు హిస్ ప్రొడక్షన్ కంపెనీ నేను ఇంకా కాలేజ్ ఫైనల్ ఇయర్ లో ఉన్నాను ఫైనల్ సెమిస్టర్ ఎగ్జామ్స్ అన్ని రాయాలి నేను పరిగెత్తుకుని వెళ్ళాను ఎందుకంటే ఐ థాట్ అంటే అట్ దట్ పాయింట్ ఆఫ్ టైమ్ ద డ్రీమ్స్ ఆఫ్ గోయింగ్ టు ఫిల్మ్ స్కూల్ ఆర్ ఎన్ఎస్ డి సిమ్ సో ఫార్ అవే అండ్ నాకు నో హౌ టు బ్రేక్ దట్ న్యూస్ టు మై పేరెంట్స్ ఇక్కడ హైదరాబాద్ లో ఎవరో అవకాశం ఇస్తున్నారని ఆ ఎక్సైట్మెంట్ తో వెళ్ళిపోయాను అండ్ ఐ స్టార్టెడ్ వర్కింగ్ విత్ మిస్టర్ మనీశంకర్ యాజ్ అనే అప్పుడులో హీ వాజ్ మేకింగ్ మ్యూజిక్ వీడియోస్ అండ్ లక్లీతో మ్యూజిక్ వీడియో నాకు ఒక ఫ్రెండ్ క్యారెక్టర్ లాంటిది నువ్వు బ్యాక్గ్రౌండ్ లో చేరా కానీ నా ఇంట్రెస్ట్ వాజ్ బిహైండ్ ద సీన్స్ సో ఆ షూట్ అంతా అయిపోయిన తర్వాత ఆయన దగ్గర నేను అసిస్టెంట్ డైరెక్టర్ గా ఆయన ప్రొడక్షన్ కంపెనీలో లో పని చేశాను సో అక్కడి నుంచి మొదలైంది సో మై ఫాదర్ మూవ్ ఫ్రమ్ కేరళ బట్ మై మై మదర్ సైడ్ ఈ మలయాళి బట్ మై గ్రాండ్ ఫాదర్ హెజ్ మూవ్ టు హైదరాబాద్ ఇన్ ద దర్లీ ఫిఫ్టీస్ లైక్ అ సెకండ్ జనరేషన్ హైదరాబాద్ She speaks fluent telugu in i'm but my father is from kerala okay. he came he moved to hyderabad in the early 70s mm -hmm. so, uh, and so uh, and you know they got married and he continued i mean he's a, he was a businessman actually okay. Okay. Uh, running a company that my grandfather had was, was running and he continued in that he's a, basically an engineer okay. basically an engineer but got into a business line, and my mother is a housewife, mm. so it's a very simple middle-class Malayali household. And I grew up in a, a very different kind of a culture, you know, because our household was not a. We were we were all lovers of cinema. I have influences from my father for Malayalam cinema. And my mother is a big Bollywood fan, so Chinna oh. Padinchi Hindi cinema also sawani. Na kemo of course equal interest Hollywood films me da and mata. సో ఐ కైండ్ ఆఫ్ అప్ ఇన్ క్రాస్ సెక్షన్ ఆఫ్ దీస్ ఫిల్మ్స్ తెలుగు సినిమా వాస్ డిస్కవర్డ్ వెజ్ ఇన్ స్కూల్ ఇన్ హై స్కూల్ ఎయిత్ నైన్త్ టెన్త్ క్లాస్ లో దట్ వర్ల్డ్ ఓపెన్ అప్ టు మీ ఇన్ తెలుగు సినిమా వరల్డ్ సో యా ఇన్ అట్సెల్ ఇట్ ఇస్ జస్ట్ లైఫ్ సింపుల్ లైఫ్ అని తర్నాక ఐ కంటిన్యూ టు లివ్ దేర్ ఓన్లీ ఇన్ దాట్ నేబర్హుడ్ అండ్ యా అంటే ఇప్పుడు మీరు చాలా సింపుల్ గా చెప్పారు కానీ సినిమాల్లోకి వద్దాం అనుకోవడం మణిశంకర్ దగ్గర జాయిన్ అవ్వడం తర్వాత మీరు ఏడి అవ్వడం చదువు మిడిల్ క్లాస్ జాబ్ సెక్యూరిటీ ఈ ఆస్పెక్ట్స్ అన్నిట్లో ఇంట్లో జరిగే డ్రామా వేరేగా ఉంటుంది అది ఇట్ యా యా దట్ రియల్లీ ఒక మనిషి జీవితాన్ని షేప్ అప్ చేసే ఒక డ్రామా జరుగుతుంది అలాంటిది ఏం జరగలేదు జరిగింది యాక్చువల్లీ నేను ఒక సిక్స్ మంత్స్ పని చేసిన తర్వాత మా పేరెంట్స్ ఏమో ఇంకా నేను కాలేజ్కి వెళ్తున్నాను ఆ ఆ నోషన్ లో ఉన్నారు వన్ డే జస్ట్ బ్రోకెడ్ అని ఇంకా చెప్పాలి ఎందుకంటే అంటే ఎన్ని రోజులు మనకి ఇట్లా సో సిక్స్ మంత్స్ పని పని చేసిన తర్వాత వాళ్ళకి చెప్పాను నేను ఇక్కడ ఆల్రెడీ మణిశంకర్ దగ్గర పని చేస్తున్నాను సిక్స్ మంత్స్ నుంచి కాలేజ్ కూడా అయిపోయింది ఎగ్జామ్స్ రాసేసుకున్నా సో నేను ఈ లైన్లో వెళ్తున్నానని చెప్తే వాళ్ళు ెడ్డారు సెన్స్ సరే నీకు చేయాలంటే చెయ్యి కానీ దే వర్ డెఫినెట్లీ షాక్డ్ అండ్ డిసపాయింటెడ్ బట్ ఇట్ టుక్ దెమ్ సమ్ టైమ్ ఇట్ టుక్ దెమ్ర్ ఆర్ సో టు సీ దట్ ఐ వాస్ వెరీ హ్యాపీ కంఫర్టబుల్ కంఫర్టబుల్ అండ్ దిస్ ఇస్ మై స్ట్రీమ్ అని వాళ్ళు కూడా అర్థమైంది అండ్ ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం వాళ్ళు కొంచెం మీ ఇద్దరు ఎక్కువ ఎవరు అపోజ్ చేశారండి మదర్ మదరా ఫాదరా ఐ థింక్ ఫాదర్ అండి ఎందుకంటే మై మదర్ ప్రాబబ్లీ నోజ్ మీ వెరీ వెల్ యాజ్ అర్సన్ లైక్ నాకు ఎలాంటి ఇంట్రెస్ట్ నాకు నేర్చుకో వాట్ ఎవర్ క్రియేటివిటీ షీ ఆల్వేస్ సేను ఏంటన్నాను బై ఐ డ్రీమింగ్ ఐస్ టు లవ్ జస్ట్ సిట్టింగ్ అండ్ థింకింగ్ అబౌట్ సమ్ స్టోరీంగ్ లైక్ దాట్ అండ్ టు లవ్ ఫర్ రీడింగ్ until it was a habit that my both my parents encouraged so they knew and of course they have seen me do hundreds of plays in school, school. so they they knew I had an interest uh, on that side my mother especially was quite supportive initially my father of course, ఏదో సివిల్ సర్వీస్ చేస్తావు ఆ ఎక్స్పెక్టేషన్ లో ఉండేటప్పుడు సరే నువ్వు ఇంజనీర్ అవ్వట్లేదు సరే నువ్వు డాక్టర్ కూడా అవ్వట్లేదు అర్థమైంది ఇప్పుడైతే ఎందుకంటే ఆ ప్లస్ టూ పీరియడ్ ఆఫ్ టైమ్ లో నాకు చాలా కన్ఫ్యూజన్ ఉండే ప్లేస్ ఇట్స్ వెరీ వెరీ క్రిటికల్ టైం వాజ్ వండర్ఫుల్ లైక్ టెన్త్ వరకు నేను హెచ్పిఎస్ రామంతపూర్ లో వెళ్ళాను ఇట్ వాస్ జస్ట్ ఐ థాట్ లైఫ్ విల్ బి లెదట్ ఈ స్కూల్ లాగా కానీ ఒకేసారి లెవెన్త్ ట్వెల్త్ వచ్చిన తర్వాత సీరియస్నెస్ ఆఫ్ మా మన కెరియర్ గురించి అంటే ఏం ఆలోచించాలి ఏం చేయాలని చాలా కన్ఫ్యూజన్ ఉండే నాకు సో ఐ ఐ థింక్ కంపేర్ టు బోత్ మై పేరెంట్స్ మై ఫాదర్ వాజ్ మోర్ డిసపాయింటెడ్ బట్ ఈవెన్ హీ పీరియడ్ ఆఫ్ టైమ్ గెమ్ టు